విలువలతో కూడిన విద్యను అందించడమే విపిఆర్ విద్యా పాఠశాల లక్ష్యమని, ఆ లక్ష్య సాధనకు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృషి చేస్తున్నారని కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న కనుపర్తిపాడులోని విపిఆర్ విద్యా పాఠశాలలో శుక్రవారం స్కూల్ కిట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ ఏడాది నూతనంగా అడ్మిషన్లు పొందిన విద్యార్థులతో పాటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విలువలతో కూడిన విద్యను నిరుపేద పిల్లలకు అందించేందుకు రెండు వేల పదహారులో నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విపిఆర్ విద్యా పాఠశాలను ప్రారంభించారన్నారు. ఏడాది ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన గాయత్రి అనే విద్యార్థిని ఉన్నత చదువులకు విపిఆర్ ఫౌండేషన్ సహాయం చేస్తుందన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ విపిఆర్ విద్య అనే సంస్థని స్థాపించింది టూ థౌజండ్ సిక్స్టీన్లో మనం దీన్ని స్థాపించాం. ఇప్పటి వరకు ప్రతిభకు పేదరికం లేదు అనే కాన్సెప్ట్తో ఈ స్కూల్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడుపుతున్నాం. ఫస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మనం మొదలు పెట్టుకున్నాం. టూ థౌజండ్ సిక్స్టీన్లో మనం స్టార్ట్ చేసినప్పుడు ఈరోజు సెవెన్ బ్యాచెస్ టెన్త్ క్లాస్ పిల్లలు ఈ స్కూల్ నుంచి బయటకెళ్ళి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నత విద్యలు అభ్యసిస్తున్నారు. ఏదైతే సమాజానికి భవిష్యత్ అయిన ఈ పిల్లల్ని ఒక మంచి స్థానంలో అందించాలని విపిఆర్ గారు కలలు కన్నారో అది నేను వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పిల్లలు అందరిలో కూడా చూస్తున్నాను. మేము ఎక్కడన్నా వెళ్ళినప్పుడు జిల్లాలో నలుమూలల నుంచి, అదే కాకుండా బయట కూడా మేడం మీ స్కూల్లో నేను చదివాను అని చెప్పి చెప్తే సార్కి కానీ నాకు కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో మొట్టమొదట విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పిల్లలకి ఉచిత విద్య అనే కాన్సెప్ట్తో ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ కూడా ఈ విపిఆర్ ఫౌండర్ గురించి మీకు తెలియాలి. ఆయనకి ఆయన రిషి వ్యాలీలో చదివారు. చదువు అంటే చాలా ఇష్టం. మంచి విలువలతో కూడిన చదువులు విద్యార్థులకి ఇవ్వాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ ప్రతిభని వెలికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్లో మేము ప్రారంభించడం జరిగింది. మహేష్ బాబు గారు మొన్న షైనింగ్ స్టార్స్ అని చెప్పి ఒక కాం ఇక్కడ మొత్తం పిల్లలు ఎవరికైతే ఫైవ్ హండ్రెడ్ పైన వచ్చినాయో బిడ్డల్ని, మీ పనులు వందుండొచ్చు, బిడ్డల కోసం రోజు ఒక గంట సమయం మీరు కేటాయించాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తు అదే ఇవ్వాలని, మారల్ వాల్యూస్ తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా రావాలని, అదేవిధంగా ఇక్కడ ఈ స్కూల్లో చదివిన బిడ్డ అంటే విపిఆర్ విద్య నుంచి బయటకు వచ్చిన బిడ్డ అంటే ఎంతో ఉన్నతంగా చదివి బయటకు వచ్చారు, మారల్ వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరూ కూడా గుర్తింపు పొందాలి. దానికి మేమెంత కష్టపడుతున్నామో పేరెంట్స్గా మీరు కూడా అంతే కష్టపడాలని, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.